prabhas kalki 2898 AD సినిమాతో తన పేరును మార్చుకున్న ఆయన ఇప్పుడు ఏకంగా గ్లోబల్ స్థాయిలో ఇమేజ్ సొంతం చేసుకున్నారు. వరుసగా సినిమాలు చేస్తూ బిజీగా దూసుకుపోతున్న prabhas ఇప్పటికే 5 సినిమాలను లైన్లో పెట్టారు. ఇప్పుడు ఒక్కొక్క సినిమాను రివీల్ చేస్తూ ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ అందించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ప్రస్తుతం మారుతి డైరెక్షన్లో రాజ్ సాబ్ సినిమాను విడుదలకు సిద్ధం చేస్తుండగా, మరోవైపు సీతారామం సినిమాతో ఏకంగా అవార్డుల పంట కురిపించిన డైరెక్టర్ హను రాఘవపూడితో సినిమా చేయడానికి సిద్ధమయ్యారు. ప్రస్తుతం ఈ సినిమా కోసం నటీనటుల ఎంపిక జరుగుతున్న నేపథ్యంలో హీరోయిన్గా దాయాది దేశమైన పాకిస్తాన్ బ్యూటీ సజల్ అలీని తీసుకోబోతున్నట్టుగా వార్తలు కూడా వస్తున్నాయి. prabhas ఇప్పటి వరకు America, Australia, Gulf, Korea, England వంటి దేశాలలో భారీ పాపులారిటీ సొంతం చేసుకున్నారు. కానీ దాయాది దేశమైన పాకిస్తాన్లో మాత్రం తన సినిమాలతో అడుగుపెట్టలేదు. అందుకే అక్కడ కూడా తన మార్కెట్ను విస్తరించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు పాకిస్తాన్ నటితో రొమాన్స్ చేయడానికి సిద్ధమవుతున్నారు అంటూ ఒక వార్త తెరపైకొచ్చింది. ఇక ఈమెను ఇప్పుడు ఈ సినిమా కోసం స్క్రీన్ టెస్ట్ కూడా చేస్తున్నారట. అన్ని సెట్ అయితే పాకిస్తాన్ హీరోయిన్ ఇందులో హీరోయిన్గా నటించబోతుందని చెప్పొచ్చు. త్వరలోనే ఈ విషయంపై చిత్ర బృందం అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఇక సజల్ అలీ ఇండియా సినిమా ప్రేక్షకులకు బాగా సుపరిచితురాలు. దివంగత నటీమణి అతిలోక సుందరి అందాల తార శ్రీదేవి నటించిన మామ్ సినిమాలో శ్రీదేవికి కూతురు పాత్రలో నటించింది. ఆ సినిమా షూటింగ్ సమయంలోనే సజల్ అలీ తల్లి మరణించడంతో ఇక అప్పటి నుంచి శ్రీదేవి ఈమెను తన మూడో కూతురిగా భావించిందట. సజల్ కూడా తన తల్లిని శ్రీదేవిలో చూసుకుందని సమాచారం. అలా మామ్ సినిమా ద్వారా ఇండియన్ ఆడియన్స్ కి కూడా సజల్ అలీ పరిచయమైంది. ఈ ముద్దుగుమ్మను తన సినిమాలో పెట్టుకుని పాకిస్తాన్లో కూడా తన మార్కెట్ను విస్తరింపచేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఏ మేరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. ఇక ప్రస్తుతమైతే ఈ సినిమా తర్వాత prabhas స్పిరిట్, సలార్ 2, kalki 2898 AD 2 వంటి సినిమాలకు సైన్ చేశారు.